ఏప్రిల్ 27న వైశాఖ అమావాస్య. ఈ రాశులకి ఆశీస్సులు కురుస్తాయి. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే హిందూ పంచాంగం ప్రకారం ఏప్రిల్ 27న వైశాఖ అమావాస్య ఉంది. ఇది ఉదయం 4:10 నుంచి 4:52 వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 12:11 నుంచి 1:02 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అయితే ఈ అమావాస్య రోజు నుండి మేషరాశి వారికి త్వరగా డబ్బు సంపాదించాలని కోరిక మేల్కొంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు తొందరపడి ఏ పని చేయకూడదని సలహా. అలాగే కార్యాలయంలో మీ పనిలో ఏదైనా ఆటంకం ఏర్పడితే మీపై అధికారుల సహాయంతో మీ సమస్యలు పరిష్కరించబడతాయి. అలాగే కర్కాటక రాశి. ఈ రాశి వారికి కొత్త ప్రాజెక్టులో పని ప్రారంభించడానికి ఇది చాలా మంచి రోజు. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మరింత కష్టపడాల్సి వస్తుంది. చిన్న చిన్న పొరపాట్లు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి సాధారణ కంటే మెరుగ్గా ఉంటుంది. ఇంకా మీనరాశి. ఈ రాశి వారు ఇంటి సభ్యులతో సరదాగా గడపగలుగుతారు. ఈరోజు మీ ప్రియమైన వారి సహాయంతో మీ మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే బలమైన అవకాశం ఉంది.